మణుగూరు మండలం, నా పేరు సత్రపల్లి సాంబశివరావు. ఈరోజు దీపావళి సందర్భంగా మణుగూరు మండలంలో ఉన్నటువంటి నేతాజీ సుభాష్ చంద్రబోస్ స్టేడియం దగ్గర పదహారు కాకర్ షాపులు ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వాళ్ళు నిన్న మొన్న ఈరోజు వ్యాపారం చేస్తూ ఉన్నారు. నేటికి ఇంతవరకు పర్మిషన్స్ ప్రభుత్వం నుంచి ఎటువంటి పర్మిషన్స్ లేవు. అయినా కూడా యథేచ్ఛగా వాళ్ళు తక్కువ రేటుకు తీసుకొచ్చి ఎక్కువ రేటుతోటి విచ్చలవిడిగా అమ్ముతూ ఉన్నారు. దీనిపైన ప్రభుత్వ అధికారులు, పోలీస్ శాఖ, అదేవిధంగా అదేవిధంగా ఎంఆర్ఓ గారు, స్థానిక ఎంఆర్ఓ గారు కూడా దీని మీద చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో ప్రజలకు విపరీతమైన ఆర్థిక నష్టం, దాంతోపాటు ప్రమాదం జరిగితే ప్రాణాలతోటి చెలగాటమాడే పరిస్థితి అక్కడ ఎదురవుతూ ఉంది. కాబట్టి తక్షణమైన చర్యలు తీసుకొని వాటికి కాపాడాల్సినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని కోరుతా ఉన్నాను.